కుంభరాశి వారికి ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం ఉంటే తప్ప మీకు ఈ వీడియో అనేది కంటపడదండి. మీరు ఒంటరిగా చూడండి, ఎందుకు చూడమన్నామో కూడా మీకు పూర్తిగా తెలుస్తుంది. ఎటువంటి నష్టాలు అనేవి జరగబోతున్నాయి, ఆ నష్టాల బారిన మీరు పడకుండా ఉండాలి అంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఎన్నో చోట్ల ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతోటి మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక కుంభరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకున్నట్లయితే కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళండి. నిజంగా వీరికున్న మంచి మనసుకి చిన్నప్పటి నుంచి కూడా, అంటే వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవించారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి మనసులో ఎన్ని కోరికలున్నా, ఎన్ని ఆశలున్నప్పటికీ కూడాను కుటుంబ పరిస్థితులు అనేవి సరిగా లేకపోవడం వల్ల ఆశలు కోరికలు అన్నింటినీ కూడా చంపుకొని దిగమింగుకొని పరిస్థితులకు అనుకూలంగా ఒకరి కింద లొంగి ఒకరు చెప్పిన మాటలు విని బ్రతికారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ మాట ఎందుకు వాడవలసి వచ్చింది అంటే కుంభరాశి వారందరి గురించి మాట్లాడటం లేదండి, నేను కొంతమంది గురించి చెప్తున్నాను. ఎవరైతే ఎక్కువగా కష్టాలు పడి కుటుంబ పరిస్థితులు బాగోక ఒకరి కింద లొంగి బ్రతికారో వారి గురించి అయితే చెప్తున్నాను అనమాట. వారికి మాత్రం మనసులో ఎంతో బాధ, అయ్యో మా కుటుంబ పరిస్థితి బాలేదే, బాగున్నట్లయితే మేము ఇలా ఒకరి కింద లొంగే వాళ్ళం కాదే, మేము కూడా మాకు కూడా ఒక మంచి పొజిషన్ ఉన్నట్లయితే వీరి చేత మాటలు పడేవాళ్ళం కాదే అని చెప్పి ఎన్నో రకాలుగా కూడా మానసికంగా కృంగిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు ప్రస్తుత పరిస్థితికి వస్తే కుంభరాశి వారికి ఇరవై ఐదు లోపు ఒకలాగా ఉంటుంది. ఇరవై ఐదు దాటిన దగ్గర నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది వీరి జీవితం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఇరవై సంవత్సరాల లోపు ఎన్నో కష్టాలను చూస్తారు. కానీ ఇరవై దాటిన దగ్గర నుంచి కొంచెం బాగుంటుంది. ఇరవై ఐదు దాటిన దగ్గర నుంచి ఇంకా వీరికి నిజంగా లక్ అలా ఆ వెంట పడుతూనే ఉంటుందన్నమాట. ఎంత వద్దన్నా కూడా లక్ష్మీదేవి అనేది తప్పకుండా మీ దగ్గర స్థిర నివాసం అనేది ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా వీరికి ఏదన్నా కానీ ఒక పనిని కనుక మనం అప్పచెప్పాము అంటే కనుక ఆ పని పూర్తయిపోయేంత వరకు కూడా నిద్రపోరు. ఏదైనా కానీ ఏం అది పెద్ద పనైనా చిన్న పనైనా బిజినెస్కి సంబంధించిందైనా సరే, కనీసం ఇంట్లో చేసుకునే పనైనా ఆడవాళ్ళ విషయానికి వస్తే ఆ పనులన్నీ కూడా పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు. అంత మొండి పట్టుదల మీద ఉంటారనమాట. ఎవరి కింద లొంగరు, ఒకరి కింద తల దించుకోవాలని ఎప్పుడూ చూడరనమాట. ఏం మాకేం తక్కువ, మేమెందుకు చేయలేము, మేము కష్టపడతాం, ఒకరి కింద బ్రతకాల్సినంత అవసరం మాకు లేదు, మాకు భగవంతుడు కాళ్ళు చేతులు ఇచ్చారు, మేము కష్టపడి మేము పని చేసుకుంటాము, మేము దర్జాగా లెవెల్గా బ్రతుకుతాము అని చెప్పి అనుకుంటారే కానీ ఒకరి కింద లొంగాలి, ఒకరి కింద తగ్గాలి అనే మనస్తత్వం అనేది కుంభరాశి వారికి అస్సలు ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ వీరి దగ్గర కొంచెం మొహమాటం ఉంటుంది, కొంచెం బిడియం ఉంటుంది, కొంచెం సిగ్గుంటుంది. కొన్ని పరిస్థితుల కారణంగా కొంచెం భయం అనేది మానసికంగా ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడాను ముప్పై వచ్చిన దగ్గర నుంచి అటువంటి భయాలన్నీ కూడా పూర్తిగా పోయి జీవిత సత్యాలు, జీవితం నేర్పిన గుణపాఠాలు అన్నింటినీ కూడా వీళ్ళు ముప్పై ఏళ్ళకే నేర్చుకొని పూర్తి అనుభవాన్ని గ్రహించారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆ యొక్క అనుభవాలన్నీ కూడా కష్టాల కారణంగానే వీరికి లభించాయి. ఈ అనుభవాల వల్ల వీరు పరిస్థితులన్నింటినీ కూడా కాచి వడపోయడం వల్ల అసలు ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరి వ్యక్తిత్వం ఎటువంటిది, ఎవరి మనస్తత్వం అనేది ఎటువంటిది, ఎవరు మన దగ్గర మంచిగా నడుచుకుంటున్నారు, ఎవరు మనకు అవసరమైతే మన దగ్గరికి వచ్చి సహాయం చేస్తున్నారు, ఎవరికి మన దగ్గర అవసరం లేకపోయినా మనల్ని వాడుకుంటున్నారు, మన దగ్గరికి వచ్చి వారి అవసరాలు తీర్చుకొని ఎవరు మనల్ని వాడుకొని పక్కకి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ కూడా వీరు ఇప్పుడైతే పూర్తిగా గ్రహించగలుగుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత గ్రహించినప్పటికీ కూడాను వీరికి పుట్టకతో వచ్చిన ఆ మొహమాటం, సిగ్గు, బిడియం ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మాత్రం కొన్ని నష్టాలనైతే గతంలో పొంది ఉన్నారు. ప్రస్తుత కాలంలో వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మార్చుకోకపోతే ఇప్పుడు కూడా అటువంటి సమస్యలను ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ముఖ్యంగా కుంభరాశి వారికి శారీరకంగా మానసికంగా కొన్ని సమస్యలు అయితే వెంటపడుతున్నాయి. శారీరకంగా చూసుకుంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం గుండెల్లో దడ, రక్తహీనత, కొంచెం పని చేసేటప్పుడు అలసట, నీరసం, సోమరితనంగా అనిపించడం, ఎప్పుడూ కూడా ఏ పని చేయకుండా అలాగే పడుకోవాలి అని చెప్పి అనిపించడం, పని మీద ధ్యాస, శ్రద్ధ ఇవన్నీ కూడా తగ్గటం, వీటన్నింటికీ కూడా గల కారణం ఏంటో కూడా నేను చెప్తాను. వీడియోని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక అంతేకాకుండా కుంభరాశి వారు ఇటువంటి వాటి వల్ల ఎన్నో నష్టాలని పొందుతున్నారు. గతంలో వీరికుండే యాక్టివ్ తనం, గతంలో వీరికుండే హుషారు, ఏదైనా చెయ్యాలి అనే పట్టుదల ముఖ్యంగా ముప్పై నాలుగు దాటిన తర్వాత కొంచెం తగ్గాయనే చెప్పుకోవచ్చు అన్నమాట. అసలైన వయసులో వీరు పనిని అశ్రద్ధ చేస్తున్నారు. పాటించాలి అనుకున్న సమయంలో వీరి నియమాలను పాటించకుండా పక్కన పడవేస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. దీనికి కారణం కూడా నేను చెప్తానండి. వీటన్నింటికీ కూడా కారణం కేవలం ఒకే ఒక్కటి, అది కూడా నరదిష్టి అన్నమాట. అవునండి, కుంభరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు, చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు, మంచి కోల మొహం ఉంటుందన్నమాట, మంచి రంగుతోటి ఉంటారు, విశాలమైన నుదురు, పెద్ద పెద్ద కళ్ళుంటాయి, చక్కగా ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి మాట తీరు, మంచి స్మైల్, అంటే ఆ నవ్వు కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇంత అందంగా ఉంటారు కాబట్టే వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందంగా ఉంటారు కాబట్టే తెలివితేటలు అని చెప్పి నేను చెప్పట్లా, సహజంగానే కుంభరాశి వారికి తెలివితేటలు చాలా అంటే చాలా ఎక్కువ అన్నమాట. అంతేకాకుండా వీరికి సంపాదించాలి అనే తపన, సమాజంలో విలువగా బ్రతకాలి అనే తపన చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ వీరికున్న ఈ ఒక్క కారణం చేత అవన్నీ కూడా వెనకబడిపోయి చివరికి వీరు సైతం కూడా వెనకబడిపోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంతకీ దానంతటికీ కూడా కారణం ఏంటి అంటే కనుక నరదిష్టి. అవునండి, వీరు తింటున్నా, తిరుగుతున్నా, కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా, ఎక్కడికైనా వెళ్తున్నా, ఏదైనా చేస్తున్నా అన్నింటినీ కూడా ప్రతి ఒక్కరూ అయిన వాళ్ళలోనే వీరి వాళ్ళే గ్రహించి అసలు వీరేం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం కొంటున్నారు, ఏం తింటున్నారు, ప్రతీది కూడా ప్రతీది కూడా పట్టించుకొని వీరి మీద ఏడుపులు అనేవి ఎక్కువైపోవడం వల్ల నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి వీరికి అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా అయిపోయాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ నరదిష్టిని పూర్తిగా తొలగించుకోవాలి అంటే కనుక ప్రతిరోజు కూడా మర్చిపోకుండా పడుకునేటప్పుడు సాయంత్రం పూట రాళ్ళ ఉప్పు నల్ల ఆవాలతోటి దిష్టి తిప్పివేసుకోండి. ఇక తరువాత ప్రతి వారం కుదరకపోతే కనీసం నెలకి ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ఇక కుదరకపోతే ఇంటికైనా కానీ నరదిష్టి తొలగించుకోవడం కోసం మీరు ఒక పెద్ద బూడిద గుమ్మడికాయ, ఒక ఎర్రటి గుడ్డలో పట్టిక, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, రాగి నాణెము వీటన్నింటినీ వేసి మూటలాగా కట్టి ఆ గుమ్మడికాయ కింద భాగంలో దీనిని కట్టేసేయండి. దీనివల్ల కూడా నరదిష్టి, ఇంట్లో ఉన్న వాళ్ళ మీద ఉన్న దిష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. ఆరోగ్యం మీకు అనుకూలిస్తుంది. ప్రస్తుత పరిస్థితుల ఆ ఒడిదుడుకుల నుంచి సర్దుబాటు అనేది తప్పకుండా కలుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే, అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల విషయానికి వస్తే, వృత్తిపరంగా చూసుకుంటే మనం వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద లావాదేవీలు బిజినెస్లు కానీ, మీరు పెట్టుబడులు పెట్టిన దగ్గర నుంచి కానీ, ఎక్కడి నుంచైనా కానీ ఒక రూపాయి వచ్చే సూచనలు అయితే మీకు బాగా అంటే బాగా కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగా మీరు పెట్టిన డబ్బుకి వడ్డీతో సహా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, సంతాన పరంగా చాలా బాగుంటుందన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా గతంలో కొన్ని రకాలైన ఇబ్బందులు, ఒడిదుడుకులు వీటన్నింటినీ కూడా పడ్డారు. అయినప్పటికీ కూడాను గతంతో పోల్చుకుంటే ఇప్పుడు లవర్స్ చాలా అనుకూలంగా, చాలా సక్రమంగా, చాలా ప్రేమగా, వీళ్ళ మధ్య ఉన్న ప్రేమే వీళ్ళని నడిపిస్తుంది అన్న విషయానికి గుర్తుగా మీరు ఖచ్చితంగా కలిసి అయితే ఉంటారనమాట. మీ ప్రేమను నిజం చేసుకొని వివాహం వరకు వెళ్ళ వెళ్ళడానికి ఖచ్చితంగా పెద్దల సంప్రదింపులు అయితే తీసుకోండి. దానివల్ల మీకు కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో కష్టే ఫలి అన్న మాటనైతే గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అయితే మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుందన్నమాట. మీరు కష్టపడిన దానికి భవిష్యత్తులో ఖచ్చితంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఉత్తీర్ణతతో మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు అయితే తప్పకుండా మీకు కనిపిస్తున్నాయన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా బంగారం కొనాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో కాస్త ముందు వెనక ఆలోచిస్తున్నారు. కొంటే ఏంటి, కొనకపోతే ఏంటి, కొంటే లాభం వస్తుందా, నష్టం వస్తుందా, అయ్యో కొనకపోతే అంటే ఉన్న డబ్బులు ఉంచుకుంటే పర్లేదు కదా, ఈ డబ్బులు మళ్ళీ అనవసరంగా బంగారానికి పోయడం దేనికి, అవి మెదలకుండా బీరువాలోనే ఉండేవి కదా, కొనుక్కోవాలా వద్దా, ఇలా సందిగ్ధంలో నలిగిపోతూ ఉన్నారు కుంభరాశి వారు. ఆ యొక్క సందిగ్ధం అనేది పోవాలి అంటే మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. నేను చెప్పడం అయితే కుంభరాశి వారికి బంగారం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. తీసుకుంటే బంగారం తీసుకోవడమే బెటరు. ఎందుకంటే రోజు రోజుకి కూడా బంగారం రేట్లు అనేవి పెరిగిపోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా బంగారం తీసుకోవడం వల్ల ఎటువంటి నష్టాలు అనేవి మీకు జరగవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా మీకు ఆరోగ్యం అనేది అనుకూలిస్తుంది. రాజకీయ నాయకులకి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ, రియల్ ఎస్టేట్ చేసేవారికి కానీ చాలా అద్భుతంగా చాలా అనుకూలంగా ఉందన్నమాట. చాలా అద్భుతమైన సమయం, చాలా అనుకూలమైన సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అటువంటి అనుకూలమైన సమయం అయితే మీకు ఇప్పుడు కలిసి రానుందనమాట. ఇక ముఖ్యంగా మీకున్న నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు నేను చెప్పినట్లు చేయండి. నెలకొక్కసారైనా ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకు కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేయండి. దీపారాధన చేసే ఆ దీపంలో ఒక చిన్న లవంగాన్ని వేసి కనుక దీపం చే దీపారాధన చేసినట్లయితే మీకు లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క దిష్టి ప్రభావాలు పోవాలి అన్న, అనుకున్న పనులు సక్రమంగా జరగాలి అన్న ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ ఉండడము, పంచదారతో కానీ చెరుకు రసంతో కానీ అభిషేకం చేయించడము, తేనాభిషేకం పంచామృతాలతో అభిషేకం చేయించడం వల్ల కూడా మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఇక శివుని యొక్క విభూతిని ప్రతి నిత్యం నుదుటిన ధరించడము, స్నానం చేసే నీటిలో చిటికెడు విభూతిని వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా మీకున్న సర్వ రోగాలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, సింధూరాన్ని నుదుటిని ధరించండి. దీనివల్ల దృష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, స్వామివారికి తులసిమాలను సమర్పించుకోవడం వల్ల కూడా శనిగ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. రావి చెట్టుకు చక్కగా నీళ్లు పోయండి. రావి చెట్టు కింద వేప ఆకు అంటే వేప నూనెతో కానీ, లేదంటే ఆవు నెయ్యితో కానీ, లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. దీనివల్ల మీకున్న సమస్యలు, దరిద్రపు బాధలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారికి మూడు రోజులు ఎటువంటి ఇబ్బంది లేదండి. చాలా అనుకూలంగా, చాలా సక్రమంగా, చాలా సవ్యంగా అయితే గడిచిపోతాయన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కుంభరాశి వారికి నచ్చితే మరి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన సాయి పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సుల, మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ మీద, మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.